జిల్లా ప్రెసిడెంట్ గా చేసుకోవడానికి మన వంతు మన వంతు కృషి కూడా చేసి సాయం చేద్దామని చెప్తున్నా. Okay, thank you. ఎందుకంటే నేను పార్టీలతో సంబంధంగా చెప్పనాగా రైట్ లేదండి నాకు.
కాశీ గారు ఇది కాకుండా మాకు పది సంవత్సరాల నుంచి అన్ని విషయాల్లో కూడా పార్టీ పరంగా కాకుండా అన్ని విషయంగా విషయాల్లో కూడా కొన్ని విషయాలు మాకు అన్ని రకంగా తోడ్పడుతున్నారు కాబట్టి మా ఎస్సీపేట గ్రామం నుంచి అన్నా కూడా ఆయనకి పూర్తి మద్దతు ఇస్తున్నామని మేము. అలాగే ఇంతమంది ఇక్కడికి వచ్చారంటేనే ఆయన ఆల్రెడీ ఆయన ఉద్యోగం అయిపోయినట్టు నాకు మనసు అనిపిస్తుందండి. అండి మీ అందరికీ నమస్కారం.
వెళ్తాను, కృషి చేస్తూనే వెళ్తాను. నా సపోర్టు.
వీళ్ళు పన్నెండు మంది నుంచి ఫోటో తీసాం.
నా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ రెండే మాటలుగా చెప్తున్నాము. అధిష్టానం ఏ ఒక్కటి కూడా మీద పెట్టుకోలేదు. మన సోదరులు అందరూ కూడా చెప్పారు. దానికి చక్కగా ఇచ్చిన తీర్పు రైతు సోదరులకి ఎంతో గర్వపడవలసింది మనం. అదేవిధంగా ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా రైతులు, పార్టీ తరపున కాదు, వీళ్ళు మొత్తం అందరూ కూడా ఒకటే తీర్మానం వచ్చింది. ఆ తీర్మానానికి మా శాంతమండలి తరపున మేము కూడా ఏకీభవిస్తున్నామని.
ఈ నీటి సంఘాలు వచ్చిన తర్వాత గోవింద్ గారు నేను ఉంటాను అనేసి అన్నారు. నీటి సంఘాలు వచ్చిన తర్వాత గోవింద్ గారు నేను ఉంటాను అనేసి మాకు మామూలుగా చెప్పడం అనేది జరిగింది. ఆ తర్వాత భజన సత్యబాబు గారు కూడా మా దగ్గర రావడం అనేది జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఒకటే అన్నారు, గోవింద్ గారు చేస్తున్నారు ఇలాగా ముందర చేశారు కదా, నాకు అవకాశం కావాలనేసి అడిగారు. అడిగినప్పుడు ఆయన అయితే ఒకటే అన్నారండి, పుల్లయ్య గారు అయినా నలుగురు వచ్చారు నా దగ్గరికి. నలుగురు వచ్చి ఏమన్నారు అంటే, కాశీ గారు అయితే మేము తప్పుకుందాం అనేసి పుల్లయ్య గారు నోటంటే నా దగ్గర అన్నారు ఆ రోజుని. అయితే ఈ రోజుని అంటే ఆయన ఏంటో ముందరగానే చెప్పుకున్నాను ఇలా చేశాను అనేసి అంటే, ఇప్పుడు కాశీ గారు అయినా కూడా డీసీ వస్తుంది కాబట్టి నేను నాకు నీటి సంఘం కావాలని అడుగుతున్నారు. ఆ విషయమై అంటే మా రాఘవేంద్రపురం గ్రామం నుంచి అయినా లేదంటే మా అలాగా కొత్తూరు గ్రామం నుంచి అయినా మేము అందరూ పూర్తి సహకారం, పూర్తి మద్దతు మా కాశీ గారికి మా గ్రామం తరపున నేను ప్రకటిస్తున్నాను.
సూచి చెప్తున్నాను. వివేకానంద అంటారు మహానుభావుడు, వ్యక్తిత్వం కోసం విజయాన్ని వదులుకో. ఏంటండి? వ్యక్తిత్వం కోసం విజయాన్ని వదులుకో, కానీ విజయం కోసం వ్యక్తిత్వాన్ని వదులుకోవద్దు. వ్యక్తిత్వం అంటే పాలసీ. పార్టీ మీద గౌరవంతో ఆ రోజు ఆయన తగ్గాడు, అంతేగాని నేను ఉంటానంటే గోవింద్ గారు కాదంటారా? అందుకని మనమంతా.
మీరు చెప్పిన దాన్ని మేము ప్రతిపాదిస్తున్నాం కదా,
గతంలో మన గోవింద్ గారు చేశారు.
పూర్తి మద్దతు ఇస్తుందని చెప్పండి.
తర్వాత ఉన్నటువంటి గ్రామంలో చాలా మంది చేయాలనేటువంటి ఆలోచన కలిగి కూడా ఉన్నారు. తదుపరి పంచాయతీలో మీటింగ్ పెట్టినప్పుడు సత్యబాబు గారు వేరే ఆ సభలో ఆ ప్రస్తావన తీసుకురావడం, అదే సభలో మన శ్రీని గారు జనసేన తరపు నుంచి, నేను భారతీయ జనతా పార్టీ నుంచి ఆ సభలో కూర్చున్నాం. అదే సభలో కాశీ గారు కూడా కూర్చోవడం జరిగింది. అంటే ఈ గ్రామ సభని మనల్ని పిలిచారా లేకపోతే నీటి సంఘం కోసం పిలిచారా అనేటువంటి ప్రస్తావన కూడా అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆ రోజు రావడం జరిగింది. ఆ తదుపరి పార్టీలో ఉన్నటువంటి వారు ఎవరెవరవుతున్నారో వారందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని, రైతుల్ని అందరినీ కూడా కలుపుకుని ఒక నిర్ణయం తీసుకుంటే గ్రామంలో ఉండేటువంటి సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్లేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మేము కూడా ఆలోచిస్తూ ఉన్నాం. ముందుకు నడిపిస్తున్నటువంటి మన కొత్తూరు కాశీ గారు ఈరోజు నీటి సంఘ అధ్యక్షులుగా పోటీ చేయడం, దాంతోపాటు నేను డీసీ తీసుకుంటాను అనేటువంటి ఆలోచన చేయడంతో నేను ఎప్పుడూ ఒకటే ఆలోచిస్తూ ఉంటాను, వ్యక్తి అనేది మనకు ముఖ్యం కాదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే వ్యక్తిగతంగా తన స్వలాభం చూసుకుంటే అక్కడితోనే ఆగిపోతుంది. కానీ ఆ వ్యక్తి ఒక గ్రామ స్థాయిలో నిలబడుతున్నారు, కేవలం నీటి సంఘంతోనే కాకుండా ఒక డీసీగా తెచ్చుకుంటాను అంటే అది గ్రామానికి గర్వకారణం, మనందరికి కూడా గర్వకారణం. అటువంటి తరుణంలో మరి కాశీ గారు నేను డీసీ తెచ్చుకుంటానని ఏదవుతా అన్నారో ఆ డీసీ తెచ్చుకోవడానికి వారు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో తెలియదు, కానీ పూర్తిగా ఆ ప్రయత్నంలో మా అవసరం ఉంటే దానికి కూడా మద్దతు ఇవ్వడానికి మేము కూడా పూర్తిగా సహకరిస్తామని మన గ్రామానికి మరి డీసీ తీసుకొచ్చి ఒక మంచి పేరు తీసుకురావాలని పూర్తిగా కొత్తూరు గ్రామం నుండి, రామనపాలెం గ్రామం నుండి, అదే పంచాయతీ ఉన్నటువంటి పటవల గ్రామం నుంచి కూడా మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం.
పటవల గ్రామ రైతులందరికీ, పెద్దలకు, గ్రామ ప్రజలకు అందరికీ, కూటమి సభ్యులు అందరికీ కూడా మా నమస్కారములు. ఈరోజు పటవల గ్రామంలో రైతులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి ఉన్నారు. నీటి సంఘం కోసం ఈ రోజు ఇక్కడ సమావేశానికి ప్రతి గ్రామం నుంచి కూడా రైతులు వచ్చి ఉన్నారు. పటవల గ్రామ పంచాయతీలో ఉన్న అన్ని గ్రామాల నుంచి రైతులు వచ్చి తమ నిర్ణయాలను తెలియజేసి కాశీ గారిని ఏకగ్రీవంగా ప్రతిపాదించడం జరిగింది. దానికి అందరూ కూడా సంపూర్ణ మద్దతుని తెలిపి ఉన్నారు. ఈ క్రమంలో కాశీ గారిని నీటి సంఘం అధ్యక్షునిగా కానీ అలాగే డీసీ అధ్యక్షునిగా కూడా కావాలని ప్రజలందరూ కోరి ఉన్నారు. ఈ విషయాన్ని అందరూ కూడా ఏకగ్రీవంగా ప్రతిపాదించి ఉన్నారు.
నీటి నీటి సంఘాల కోసం పటవల పంచాయతీ గ్రామంలో, పటవల గ్రామంలో మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీనికి ఒక వ్యక్తి అంటూ నేను కూడా ఉంటాననేసి ఆయన చెప్పడం అనేది జరిగింది. ఇది వరకు నా దగ్గరికి అదే వ్యక్తి వచ్చి కాశీ గారు ఉంటే నేను పార్టీ నేను నేను చెయ్యను, అదే వేరే వ్యక్తి అయితే నేను చేద్దారనుకుంటున్నాను, నాకు సపోర్ట్ చేయండి అనేసి అడగడం జరిగింది. అదే అలాగే సార్, అలాగే చేస్తామండి, కాశీ గారు అయితే మేము కూడా మీకు మద్దతు ఇచ్చేది అనేది ఉండదు అనేసి చెప్పడం కూడా జరిగింది. ఈ రోజు రాఘవేంద్రపురం, కొత్తూరు, రావణపాలెం, అలాగే పటవల, శాంతిమల ఇలాగ గ్రామాలన్నీ కలిపి ఈ రోజు పటవల పంచాయతీలు కూర్చోవడం అనేది జరిగింది. ఈ దీనికి సంబంధించి నీటి సంఘానికి సంబంధించి కొత్తూరు కాశీ గారిని ఏకగ్రీవంగా మేము అందరం కలిపి ఆయనకి మద్దతు ఇస్తూ ఆయన ప్రకటించడం అనేది జరిగింది.
డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ ఇవ్వడానికి అందరు నిర్ణయించడం, కాశీ గారికి మరి నీటి సంఘం అధ్యక్షులుగా మరి గౌరవ మాకంటే మరి నీటి సంఘం అధ్యక్షులు చేయడం జరిగింది పండుబాబు గారు. ఆయన గుణంగా అనుగుణం మేరకే మేము అందరం కూడా నడుచుకుని ప్రజల అభిప్రాయం మేరకు మేము అందరం ఉంటామని సభనయంగా మనం చేసుకుంటూ మరి డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ కూడా ఇవ్వడానికి మీరు అందరూ కూడా సహకరిస్తారని, మరి మన శాసనసభ్యుల వారు మా మాపై మంచి నమ్మకం పెట్టుకుని కాశీ గారిని మరి డిస్ట్రిబ్యూటర్ కమిటీగా నీటి సంఘం అధ్యక్షులుగా చేయాలని అందరి మేరకు మేము నడుచుకుంటామని కూడా సభనయంగా మనం చేసుకుంటూ.
మన గౌరవ శాసనసభ్యులు వారి నిర్ణయం మేరకు పటవల గ్రామంలో పటవల పంచాయతీ మొత్తం అందరూ కూడా కూర్చుని నీటి సంఘం ప్రెసిడెంట్ కోసం అలాగే డీసీ కోసం కూడా చర్చించడం జరిగిందండి. ఆ విషయంలో ఇంకో వ్యక్తి కూడా దీనికి పోటీగా వచ్చారు. ఆయన కూడా తెలియపరిచి మీటింగ్కి రావాలని చెప్పడం, తర్వాత ఆయన ఇంటికి చెరువు అక్కడికి కూడా పెద్దలు వెళ్ళి పిల్లడం కూడా జరిగింది. ఆయన ఏ విషయంలో అయితే మరి దీనికి చాటు అయ్యారైనా అందుకని మేము ఇక్కడ ఉన్న మొత్తం వచ్చిన పెద్దలందరూ కూడా ఏకగ్రీవంగా ఈయన కొత్తూరు కాశేశ్వర గారికి అందరూ కూడా సంపూర్ణమైన మద్దతు తెలిపారని మరి ఈ విషయంలో కూడా అందరూ ధృవీకరించి గ్రామంతా కూడా ఏకనిర్ణయం తీసుకున్నామని ఈ తెలియపరుస్తున్నాం.
ఈ రోజు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం పటవల నీటి సంఘం ప్రెసిడెంట్కి పటవల పంచాయతీ రైతులు అందరూ కూడా ఏకగ్రీవంగా కూర్చొని కాశీ గారిని నీటి సంఘం అధ్యక్షునిగా చేయాలని తీర్మానించారండి. దానికి మాజీ నీటి సంఘం అధ్యక్షుడిగా నేను కూడా అతన్ని బలపరుస్తున్నాను. చాలా సంతోషం అండి. ఇవాళ తొంభై శాతం ఏకగ్రీవం అవడం అంటే ఇదేం సామాన్యమైన విషయం కాదండి. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మేము అంటే ఆయన మీద పెట్టుకోకుండా గ్రామంలో తేల్చుకోమన్నారు కాబట్టి రైతుల సమక్షంలోనే రైతులందరూ పిలుపు మేరకు ఇవాళ మీటింగ్ పెట్టి ఏకగ్రీవంగా ప్రతిపాదించామండి.
మన ఎన్నపోరు ఎరువుల ప్యాకెట్కి ఆడుకుని ఉన్న ఈ సైట్లో ఈ సమావేశం ఏర్పాటు గల కారణం శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు నీటి సంఘ అధ్యక్షుల్ని నిర్ణయించుకోవడం కోసమే ఏర్పాటు చేయడమైంది. యావత్ పంచాయతీ అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఆయన యొక్క రాజకీయ పయనంలో తప్పటడుగులు కానీ తడబడి మాటలు కానీ ఇంతవరకు వేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కొత్తూరు కాశీశ్వరుడని ఏకగ్రీవంగా మనం అందరం నిర్ణయం తీసుకోవడం బట్టి ఈ రోజు ఆయనకి నీటి సంఘ అధ్యక్షులుగా, నెక్స్ట్ డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ గా కూడా అవకాశం ఇవ్వమని శాసనసభ్యుల వారిని మేము కోరుతున్నాం.